రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన శాసనసభ్యులతో భేటీ అయ్యారు బాంసువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో మూడు గంటల పాటు ఈ భేటీ జరిగింది కాంగ్రెస్ లో ఉంటే ఫ్యూచర్ బ్రైట్ గా ఉంటుందని వారికి భరోసా ఇచ్చినట్లుగా తెలుస్తోంది పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు భేటీ అయ్యారు డిన్నర్ మీట్ సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సలహాదారులు వేమ నరేందర్ రెడ్డి కూడా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారడంతో ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది నిన్న అర్ధరాత్రి వరకు జరిగిన ఈ మీటింగ్ కు అరిగపూడి గాంధీ ప్రకాష్ గౌడ్ గూడెం మహిబాల్ రెడ్డి కడియం శ్రీహరి కాలేయాదయ్య డాక్టర్ సంజయ్ తెల్ల వెంకట్రావు దానం నాగేందర్ తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు కాంగ్రెస్ లోనే కొనసాగితే మంచి భవిష్యత్తు వారికి భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది రెడ్డి కాంగ్రెస్ లోకి వచ్చినట్లే వచ్చి తిరిగి గులాబీ జెండా ఎత్తుకోవడంతో అందరూ షాక్ అయ్యారు ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి స్థానిక నేతలతో పడకపోవడంతోనే తిరిగి బీఆర్ఎస్ వైపు వెళ్లారు కృష్ణమోహన్ రెడ్డి పాత పరిచయాలతో తెల్లం వెంకటరావును ను బీఆర్ఎస్ ఎల్పీ లోకి తీసుకెళ్లారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మెల్యేలు భుజం మీద చేయి వేసి మాట్లాడిన సమయంలోని ఫోటో లీక్ కావడంతో పార్టీ మారుతున్నట్టుగా ప్రచారం జరిగింది ఈ నేపథ్యంలో ఈ డిన్నర్ భేటీకి తెల్లం వెంకట్రావు కూడా రయార్్ భేటీ ముగిసిన తర్వాత టీవీ 9 తో మాట్లాడిన ఈ భద్రాచలం ఎమ్మెల్యే తను కాంగ్రెస్ లోనే కొనసాగుతారని స్పష్టం చేశారు అది ఫ్రెండ్లీగా ఉన్నాము సరే దాంట్లో కూర్చున్నాం అంతే ఓకే ఓకే వితౌట్ ఎనీ ఇష్యూ ఐ విల్ కంటిన్యూ విత్ ఇన్ కాంగ్రెస్ థాంక్యూ ర్యాంగ్ విత్ దట్ కంగ్రాటిలేట్ వైపు మళ్ళీన కృష్ణ మోహన్ రెడ్డి త్వరలోనే కేసీఆర్ ను కలువున్నారు